నో నో వెరీ వెరీ నో స్టాలజిక్ ఐ సినిమా చూసినగానే అమల ఊళ్ళో లేదు సి వాజ్ యాక్చువల్లీ అవుట్ ఆఫ్ ద కంట్రీ ఐ సింప్లీ పుట్ అ మెసేజ్ కుంట్ టేక్ మై ఐస్ ఆఫ్ యూ అండ్ అలాగే సార్ మొన్న బిగ్ బాస్లో మీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు కదా బిగ్ బాస్ ఎస్ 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 సో మళ్ళా ఆ సినిమా తాలూకు ఏమన్నా మెమరీస్ అంటే నన్ను రాము అప్పుడు యాక్చువల్ ఒరిజినల్ ఫిలిమ్లో డాన్స్ చేయనివ్వలేదు ఇలానే డాన్స్ చేద్దామని సో ఆ పాటకి డాన్స్ చేశాను ఫెంటాస్టిక్ మెమరీస్ సినిమా చూస్తున్నంత సేపు నాట్ జస్ట్ లెట్స్ నాట్ జస్ట్ టాక్ అబౌట్ బౌత్ అమ్లా అండ్ మై సెల్ఫ్ బట్ మెమరీస్ ఆఫ్ కీస్ హై స్కూల్ మెమరీస్ ఆఫ్ సో మెనీ ఇట్ వాజ్ జస్ట్ గుడ్ టైమ్స్ ఎవ్రీ ఎవ్రీ సెకండ్ ఎవ్రీ ఆర్ ఎవ్రీ డే ఆఫ్ శివ షూటింగ్ కానీ ఆర్ కాన్వర్జేషన్స్ కానీ ఇట్ వాస్ జస్ట్ ఫెంటాస్టిక్ అండ్ ఐ డోంట్ లివ్ ఇన్ మెమరీస్ జనరలీ బట్ ఈ సినిమా చూస్తున్నప్పుడు అన్నీ గుర్తుకొచ్చేసాయి వీడియో సినిమా చూసిన వెంటనే నాగేశ్వరరావు గారు ఏమన్నారు ఫాదర్ నాగేశ్వర గారు ఏమన్నారు సినిమా చూడగానే ఫస్ట్ నాన్నగారు సినిమా చూసినగానే కన్నా ద నెక్స్ట్ డే నాట్ ద నెక్స్ట్ డే ఒక రెండు రోజుల తర్వాత నేను ఐ మీన్ ఐ ఎంత క్లియర్గా నాకు అప్పటికీ స్టిల్ లాట్ ఆఫ్ టాక్ వాజ్ కమింగ్ కామెడీ లేదు ఇది లేదు అది లేదు సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఆడవాళ్ళకి నచ్చదు రకరకాల టాక్స్ వస్తూనే ఉన్నాయి సినిమా బాగున్న సో ఆ టైంలో నాకు మీకు పంజాగుట్ట